మీ అందరికీ నమస్కారం. ఇక్కడ మన చంద్రశేఖర్పురంలో ఇక్కడ ఒక రాష్ట్ర ఇస్తిమా ఏర్పాటు చేయాలి, చేస్తున్నామని మన మత పెద్దలు వచ్చి మమ్మల్ని అడిగినప్పుడు ఇది మన రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారి దృష్టికి తీసుకెళ్ళంగానే ఇమీడియట్గా ఆయన మన ఏదైతే విపిఆర్ ఫౌండేషన్ స్థాపకులు ఉన్నారో, విపిఆర్ ఫౌండేషన్ని నిర్వహిస్తున్నారో మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానివ్వండి, ఎంపీ గారిని, అలాగే ప్రశాంతి మేడంని, స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడంని కానీ కలవడము, ఇమ్మీడియట్గా వాళ్ళు గో హెడ్ అని చెప్పడము, ఆ తర్వాత ధన ఏదైనా సరే ఒక చిన్న మన ఏం కావాలి, మేము ఆశ్చర్యపోయామండి యాక్చువల్గా చెప్పాలంటే. వెళ్ళేసి ఇదే మత పెద్దలు మేమంతా ఒకసారి అజీజ్ భాయ్తో వెళ్ళి మేము కూర్చున్నాం. ఇలా జరుగుతుంది సార్ ఇక్కడ మన ప్రోగ్రామ్ మన మేడం కాన్స్టిట్యున్సీ అని మేడంతో చెప్పంగానే సింపుల్గా ఒకటే అడిగారు, మీకు ఏం కావాలి, మీకు ఏం కావాలంటే ఇమ్మీడియట్గా స్పాంటేనియస్ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, జస్ట్ ఇంటిమేట్ చేయడానికి మేడం. ఇమ్మీడియట్ మీకేం కావాలంటే మనకు గుర్తొచ్చిన పెద్దోళ్ళు అది చెప్పుకొచ్చారు, గుర్తొచ్చింది అప్పుడు చెప్పారు. కానీ అప్పుడే దాన్ని టకటక పక్క నుంచే వాళ్ళ పిఏని పిలిచి ఓకే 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 ఏది కావాలన్నా ఓకే ఓకే చెప్పడం జరిగింది. ఆ రోజు మేము మాట్లాడింది ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉండొచ్చు, కానీ ఇమ్మీడియట్గా నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి మనకు ఆఫీస్ నుంచి ఏదైతే విపిఆర్ గారి ఆఫీస్ నుంచి మేడం కానీ సార్ కానీ ప్రభాకర్ రెడ్డి గారిని వాళ్ళ స్టాఫ్తో మమ్మల్ని కోఆర్డినేట్ చేస్తూ అజీజ్ భాయ్ ద్వారా ప్రతిదీ మనం ఆ రోజు ఏదైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చెప్పామో రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏది కావాలన్నా విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఫస్ట్ అడిగారు water bottles, okay two lakhs water bottles. అలాగే నెక్స్ట్ మనకు శానిటేషన్ అడిగి ఉన్నారు, ఓకే అది ఓకే. అలాగే మనకు స్ప్రింకిల్ చేయడానికి వాటర్ ట్యాంకర్స్ ఫస్ట్ వీళ్ళకే ఎక్స్పెక్టేషన్ లేదు, మనకు పది కావాలో ఎనిమిది కావాలని, తర్వాత పదిహేను అన్నారు, ఇరవై అన్నారు, ఇరవై ఐదు అన్నారు, ఓకే ఇరవై ఐదు. ట్రాక్టర్స్ కావాలన్నారు ట్రాక్టర్స్, జేసీబీ కావాలన్నారు జేసీబీ. అలాగే మనకు సెప్టిక్ ట్యాంక్స్ ఏదైతే శానిటేషన్ది ఎక్కడైతే అది ఏది ఇది కాకుండా ఇమీడియట్ గా శానిటేషన్ దాన్ని సెప్టిక్ ట్యాంక్స్ పురమాయించడం. అలాగే అది కాకుండా ఆల్ ఆఫ్ this అంటే మళ్ళీ సీసీ సీసీటీవీస్ కెమెరాస్ కావాలని చెప్పారు. సీసీటీవీస్ కెమెరాస్ అంటే మళ్ళీ అది మనం ఆ దృష్టికి రాగానే మేడంతో కొద్దిగా చెప్పాం, అరే దాని దేవుంది ఇమీడియట్ గా సీసీటీవీ కొత్త not rental కొత్త కొనిచ్చి పోలీస్ వాళ్ళకి ఇవ్వడం. అదే కాకుండా ఇక్కడ ఈ ఈ సమూహంలో అంటే వాళ్ళు మార్క్ మాట్లాడుకోవడానికి ఏ ఏ డిపార్ట్మెంట్స్ తో అంటే ఇక్కడ ఎవరైతే ఇస్తిమా చేస్తున్నారు పెద్దోళ్ళంతా ఫలానా డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, ఏదైతే శానిటేషన్ ఉంది, మెడికల్ ఉంది, అలాగే ఆర్టీసీ ఉంది, మన డిఎంహెచ్ఓ తరఫు నుంచి వచ్చిన్నారు. అలాగే మనకు ఫైర్ డిపార్ట్మెంట్ ఉంది, ఎలక్ట్రిసిటీ ఉంది. వీళ్ళందరితో కోఆర్డినేట్ చేయడానికి మనకు వాకీ టాకీస్ the చాలా ఇంపార్టెంట్ వచ్చింది. మేడం మాకు వాకీ టాకీస్ కావాలంటే మీకు ఏం కావాలన్నా సతీష్ గారు, మన విజయరెడ్డి గారు ఉన్నారు. ఇమీడియట్ గా విజయరెడ్డి గారిని కన్సల్ట్ చేయండి. మేము ఆల్రెడీ చెప్పేస్తున్నాం మా విపిఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి మీకు ఎప్పుడు డోర్స్ ఓపెన్ గా ఉంటే ఏదైనా సరే సంకోచించండి అని చెప్పడం జరిగింది. ఇమీడియట్ గా అది చెప్పంగానే హైదరాబాద్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ మనకు వాకీ టాకీస్ వచ్చేసాయి. అంటే వాళ్ళ దాతృత్వంలో, విపిఆర్ ఫౌండేషన్ చేసే దాతృత్వంలో జిల్లాలో కాదు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు తెలుసు. కానీ దానికి ఒక్క ఒక్క మతానికి సంబంధించిన విపిఆర్ ఫౌండేషన్ పనిచేయట్లేదు. ప్రతి మతానికి, ప్రతి రిలీజియస్ కు, ప్రతి మనిషికి మేము అందుబాటులో ఉండాలని చేస్తున్న ఈ కాన్సెప్ట్ విపిఆర్ ఫౌండేషన్ వాళ్ళది. Really thankful to the V P R foundation, మా ఎంపీ గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కానివ్వండి, అలాగే మేడం శ్రీమతి మన ప్రశాంతి మేడంని గారిని మరొక్కసారి ఈ దిగు దిగ్విజయం చేయడానికి వాళ్ళ వంతున చేసిన ఈ సహా సహాయ సహకారాలు రాష్ట్రం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ మెచ్చుకోవడం జరిగింది. వెళ్తుండే వాళ్ళని పిలిచి పిలిచి విపిఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి వాటర్ బాటిల్స్ అందిస్తుంటే వాళ్ళు చూసుకొని ఏందండి ఎంత మన తాగుతుండినా ఇంకా తాగిస్తున్నారు, వాళ్ళది వేరే ఇతర ఏమైనా సమస్య ఉంటే ఎలక్ట్రికల్ మెడికల్ సమస్యని ఇమీడియట్ గా వాళ్ళు పర్యవేక్షించడం really hats off to them. కానీ దీన్ని ఆల్ the దీని అంతటికి మళ్ళీ మన అజీజ్ గారు ఉండేసి పర్యవేక్షించడం ఆయన ఆయన ఒక గొప్పతనం అని తెలుపుకుంటూ సెలవు తీసుకున్నారు. Thank you for V P R foundation. Thank you once again.
ఏం దించేదా?
విపిఆర్ ఫౌండేషన్ అంటేనే మొదటి వర్డ్లో విజయం అని ఉంది. అన్ని విధాలుగా మాకు విజయాన్ని అందించారు ఆయన. దాంట్లో ముఖ్యంగా ఏదైతే మాకు అవసరమో వాటర్ ఫెసిలిటీ, దాదాపు రెండు లక్షల బాటిళ్ళు వాటరు ఆయన తరపున ఒకటి. రెండోది, ఈ వాటరు ప్రతి పనికి పనికొచ్చేటట్టు మాకు వజూ చేసుకోవడానికి కానివ్వండి, ఇతర కార్యక్రమాలు చేసుకోవడానికి, వంట వార్పులు చేసుకోవడానికి కానివ్వండి, ఫుడ్ జోన్స్లో, అదేవిధంగా టాయిలెట్స్కి సంబంధించి కానివ్వండి, ఈ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఇరిగేషన్ తరపు మాట్లాడి ఆయనే చేయించారు. విపిఆర్ తరపున మాకు జరిగింది. తర్వాత కాలువలు రోడ్స్ వేయడానికి కూడా పైప్ సిస్టమ్ కూడా ఆయనే వేయించారు. వాళ్ళ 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 ఫౌండేషన్ తరపున నడిచింది. తర్వాత చిన్న చిన్న కార్యక్రమాలు కూడా కెమెరాస్ అండి, most important issue from the police department. వాళ్ళు ఖచ్చితంగా మీరు కెమెరాలు వేయాల్సిందే అని ఎప్పుడైతే ఫోర్స్ చేశారో ఆ శక్తి మాకు లేకుండా ఉన్నింది. వెంటనే మేడం గారిని అడిగాము, ప్రశాంత్ మేడం గారిని. ఆవిడ ఇప్పుడే చెప్పారు ఆవిడ యొక్క హృదయం గురించి, ఆమె ఆవిడ యొక్క మంచితనం గురించి, వాళ్ళ యొక్క ఫౌండేషన్ గురించి. ఆవిడ ఎట్లా ఇమ్మీడియట్గా అన్న ఏం చెప్తున్నాడు ఆ పని చేయండి అని చెప్పని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారానే దాన్ని కల్పించారు. దాదాపు డెబ్బై ఎనభై కెమెరాలు సమకూర్చారు. ఒక్క అవాంఛనీయ సంఘటన కూడా జరగకుండా పోలీస్ యంత్రాంగాన్ని ఎప్పటికప్పుడు వాళ్ళు తెలుసుకుంటున్నారని రాత్రి మాకు తెలిసింది. సో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మాకు water facility, tanker facility, at the same time irrigation సంబంధించిన వాటర్ మాకు వాడుకోవడానికి కావాల్సినటువంటి వాటర్ ఫెసిలిటీ, అదేవిధంగా మిగతా ఏదైతే చిన్న చిన్న వస్తువులు కూడా మాకు చివరి దశ వరకు కూడా వాళ్ళు కోఆపరేట్ చేస్తూనే వచ్చారు. రెండోది, దాదాపు పది రోజుల నుంచి.